ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
కర్నూలు శివారు చిన్నటేకూరు వద్ద వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు అగ్నికి ఆహుతైన ఘటన పెను విషాదాన్ని నింపింది. హైదరాబాద్ నుంచి బస్సు బెంగళూరు వెళ్తుండగా కర్నూలుకు సమీపంలో ఈ ఘోర ప్రమాదం జరిగింది. బస్సు బైకు ఢీకొనగా ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. బైక్పై ఉన్న వ్యక్తి శివశంకర్ అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. వెంటనే బస్సంతా పూర్తిగా దగ్ధమైంది. కొందరు నిద్రలోనే విగత జీవులయ్యారు. మొత్తం 19 మంది సజీవ దహనమయ్యారు. కొందరు బస్సు నుంచి బయటకు దూకేసి ప్రాణాలు కాపాడుకున్నారు. 21 మంది సురక్షితంగా ఉన్నట్లు అధికారులు తెలిపారు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సులో తెల్లవారుజామున 3:30 మంటలు చెలరేగాయి. అంతకుముందు బస్సు, బైకు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఒక్కసారిగా బస్సు ముందు భాగంలో కిందకు బైక్ వెళ్లిపోయింది. బైక్ను బస్సు కొంత దూరం ఈడ్చుకెళ్లటంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. క్రమంగా బస్సు మొత్తానికి మంటలు వ్యాపించాయి. ప్రయాణికులు చాలా మంది నిద్రలోనే ఉన్నారు. కొందరు అత్యవసర ద్వారం పగలగొట్టి బయటపడ్డారు. బస్సు వెనుక అద్దం పగలగొట్టి పలువురిని ఇతర ప్రయాణికులు కాపాడారు. అయితే గాఢ నిద్రలో ఉండటంతో 19 మంది ప్రయాణికుల ప్రాణాలు పోయాయి. బస్సు వద్ద మాంసపు ముద్దలుగా మారిన మృతదేహాలు గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉండటం అందరినీ కలిచివేసింది. ఘటనా స్థలి వద్ద భీతావహ వాతావరణం నెలకొంది. ప్రమాద స్థలిని పరిశీలించిన కలెక్టర్ సిరి ఈ ఘోర దుర్ఘటన వివరాలను వెల్లడించారు.
బైక్ బస్సుని హిట్ అయిందా, బస్సుని బైక్ హిట్ చేసిందా అనేది we have to confirm. But bike అయితే కిందకి వెళ్ళిపోయింది, మీరు చూసారు బస్ కిందకి వెళ్ళిపోయి ఉంది. సో ఆ హిట్ అవ్వడం వల్ల ఫ్యూయల్ బయట స్పార్క్ వచ్చింది, ఫ్యూయల్ బయటకి లీక్ అయ్యింది, మొత్తం కూడా ఫైర్ రావడం జరిగిందండి. We could trace 21 we could track, they are safe అండి.
బయటపడ్డ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది మేడం?
వాళ్ళందరూ స్టేబుల్గానే ఉన్నారండి. చాలా చిన్న ఇంజరీస్ జరిగినాయి, వాళ్ళంతా కూడా స్టేబుల్గా ఉన్నారు, జీజీహెచ్లో ఉన్నారు. మాట్లాడాము, వాళ్ళు ఇబ్బంది అయితే లేదండి. అంటే ఏంటంటే అది రాత్రి జరగడం వల్ల చాలా మంది కొంచెం స్లీప్లో ఉండడం వల్ల కొంత ఇబ్బంది అయ్యింది. మెయిన్గా ఏంటంటే ఇక్కడ బైక్ కింద తగలడం వల్ల ఆ వైర్స్ ఏవో కట్ అయ్యి డోర్ ఓపెన్ అవ్వలేదంటండి, బస్సు డోర్ ఆ ఓపెన్ అవ్వకపోవడం ఎక్కువ డ్యామేజ్ జరిగిందని అనుకుంటున్నాను. యా, డ్రైవర్స్ తప్పించుకోగలిగారండి, డ్రైవర్స్ దూకేశారు, వాళ్ళు తప్పించుకోగలిగారు.
వాళ్ళు ఏమైనా దొరికారు మేడం?
హైదరాబాద్ నుంచి వచ్చారండి మొత్తం ప్రయాణికులు, బెంగళూరు వెళ్తున్నారు. ఆ మాక్సిమం అంతా కూడా హైదరాబాద్లోనే ఎక్కారండి.
ఘటన జరిగినప్పుడు బస్సులో డ్రైవర్లు సహా మొత్తం 43 మంది ఉన్నట్లు తెలిసింది. స్వల్ప గాయాలతో 21 మంది ప్రయాణికులు బయటపడ్డారు. క్షతగాత్రులను కర్నూలు సర్వజన వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు. బస్సు ప్రధాన డ్రైవర్ కనిపించట్లేదన్న డీఐజీ కోయ ప్రవీణ్ మరో డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు.
ఈ బస్ సంబంధించిన ఇంజన్ కానీ డీజిల్ ట్యాంక్ కానీ ఇంటాక్ట్ ఉన్నాయి. సో ఈ బైక్ ఫ్యూల్ నుంచి బైక్ ఫ్యూల్ ట్యాంక్ నుంచి స్టార్ట్ అయింది. ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత లోపలంతా కంబస్టబుల్ మెటీరియల్ ఉండటం వల్ల ఇన్స్టెంట్గా స్పాట్లో అంతా అయిపోయింది. ఈ మ్యానుఫ్యాక్చరింగ్లోనే ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగితే దానికి సఫిషియంట్ ప్రికాషన్స్ అయితే కనపట్లేదండి. ఇప్పుడు అంతా లోపల ఏదైతే ఈ స్టీల్ లోపల ఉన్నదంతా కూడా హైలీ కంబస్టబుల్ మెటీరియల్. సో దానికి అసలు మరి ఏదో ఇది రోడ్ ట్రాఫిక్ అసోసియేషన్ ఏదైతే ఉంటుందో దీని మీద ఈ ఫైర్ యాక్సిడెంట్ సేఫ్టీ మీద ఒకసారి రివ్యూస్ సీరియస్గానే థింక్ ట్యాంక్స్ అన్నీ కూర్చుని ఏంటని లోపల ఎటువంటి ఒకవేళ యాక్సిడెంటల్ ఫైర్ జరిగితే కనుక ఈ ప్రాణ నష్టం నివారించడానికి ఎటువంటి మెటీరియల్ వాడాలి, లేకపోతే లోపల ఏమేమి ఉండాలి దాని మీద ఇంకొంచెం డీప్గా దీని మీద మేధావులు రీసెర్చ్ చేయాల్సి ఉంది. టెక్నికల్ ఏముంటుందండి ఇక్కడ చూడండి, ఇక్కడ పాయింట్ ఆఫ్ ఇంపాక్ట్ ఇక్కడ బైక్ ఫ్యూల్ ట్యాంక్ నుంచి ఇప్పుడు బస్సులో ఎటువంటి వేరే ఫ్యూల్ కానీ లేకపోతే అటువంటిది లేదు. బస్సు డీజిల్ ఇంటాక్ట్ ఉంది, ఇంజిన్ ఇంటాక్ట్ ఉంది. పాయింట్ ఆఫ్ ఇంపాక్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, బైక్ ఫ్యూల్ ట్యాంక్ నుంచి ఫైర్ స్టార్ట్ అయింది. బస్సులో ఉన్న బస్సు తయారీలో ఉపయోగించిన సామాగ్రి విపరీతమైన కంబస్టబుల్ మెటీరియల్ అవటం వల్ల విత్ ఇన్ మినిట్స్ అంటుకుంది. జనం గాఢ నిద్రలో ఉండటం వాళ్ళు తేరుకునే సమయం దొరకలేదు. ఒక డ్రైవర్ అయితే మన అదుపులో ఉన్నాడు, రెండో డ్రైవర్ ఎక్కడున్నాడో తెలీదు.